Welcome back to Bammagari Muchatlu.
ఏడంటే
ఈరోజు వీడియో చేస్తుంది ఏంటంటే, నేను చాలా అయిందిలేండి లాంగ్ వీడియోస్ చేసి. సబ్స్క్రైబ్స్ దగ్గర దగ్గరగా ఎనిమిది వేల ఆరు వందలు ఏడు వందలు వచ్చినాయండి. వాచింగ్ టైం ఎందుకనో తగ్గుతుంది పెరుగుతుంది తగ్గుతుంది పెరుగుతుంది, అర్థం కావట్లేదు. వీడియోలు అయితే బాగానే చేస్తున్నాను నేను. సబ్స్క్రైబర్స్ అందరికీ నా కృతజ్ఞతలు. చాలా బాగా కామెంట్లు పెడుతున్నారు, చాలా బాగా సబ్స్క్రైబ్లు చేస్తున్నారు, చాలా సంతోషం. కాకపోతే వాచింగ్ టైమే పెరగట్లేదండి. వీడియోలు లాంగ్ వీడియో ఒకటి పెడుతున్నాను రెండు రోజులు మూడు రోజులకి, లా షార్ట్స్ రోజు ఐదారు పెడుతున్నాను, బాగానే చేస్తున్నాను. అది ఇంకెక్కడ లోటో అర్థం కావట్లేదు. ఏమన్నా ఏమి లోటో కామెంట్ పెట్టండి మీరైనా కనీసం ఈ వీడియో చూసి.
సరిపోద్దా? ఒకటి వస్తుందా? నువ్వు బ్రష్ పెసరా
నేను చాలా బాగున్నాను, మీరు చాలా బాగున్నారు అనుకుంటున్నాను. జీరో నుంచి మొదలుపెట్టి వీడియోస్ చేసుకొస్తున్నానండి.
కాదు, నాకు బాగా కనపడదు. ఎవరు రాబడగా
ఎన్ని కోట్లు ఉంటే ఏమి లాభం, అను అనుభవించే హక్కుదారులు లేనప్పుడు.
ఎంత చేస్తావు?
చుట్టూ వెయ్యి మంది ఉండి ఏం ప్రయోజనం, తిన్నావా ఉన్నావా అని అడిగేవారు లేనప్పుడు. ఎంత జ్ఞానం ఉండి ఎందుకు ఆ జ్ఞానం మనకు కూడా ఉపయోగపడనప్పుడు. పంచభక్ష పరమాన్నాలు ఉండి ఏం సుఖం, తిని జీర్ణించుకునే మంచి ఆరోగ్యం లేనప్పుడు. ఎన్ని విజయాలు సాధిస్తే ఏంటి, మన విజయాలు చూసి మనకంటే ఎక్కువ ఆనందించే ఆత్మీయులు కరువైనప్పుడు ఎవరో ఒకరు తోడు ఉండాలి కదా జీవితం బరువైనప్పుడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్. సబ్స్క్రైబర్లందరినీ ఎప్పుడు కలుసుకుంటాను నేను, ఒకసారి కలవాలని నాకు బాగా చాలా ఇదిగా ఉంది. లైవ్ పెడతంటేనేమో కలవట్లేదండి, లైవ్లో మాట్లాడదామని. లైవ్ ఎలా చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఎప్పటికప్పుడు చేసి ట్రై చేస్తున్నాను, రావటం లేదు అది సరిగా లైను.
ఆరు
దాని గురించి కూడా కొంచెం కామెంట్ పెట్టండి, చూస్తాను.
ఎక్కడ వీడియో
మీరు ఏం చేయమంటే అది చేస్తాను.
ఎల్లో ఎద్దురా.
ఎండలు విపరీతంగా వేస్తున్నాయండి పిచ్చి పిచ్చిగా. ఇంకొక నెల రెండు నెలలు భరించాల్సిందేనేమో ఈ ఎండలు.
ఇదే కలర్ అది.
షార్ట్స్కి మాత్రం వ్యూస్ బాగా వస్తున్నాయండి, ఈ మధ్య బాగా పెరిగినాయి. రెండు వేలు మూడు వేలు వ్యూవర్స్ వస్తున్నాయి. సబ్స్క్రైబర్లు కూడా బాగానే వస్తున్నాయి, లైకులు. వాచింగ్ పెరిగినట్టు పెరుగుతుంది, మళ్ళీ తగ్గుతుంది. ఎందుకనేది దానికి కారణం, రీజన్ అర్థం కావట్లేదు. అంటే సంవత్సరం వెళ్ళిపోయింది కదా, అట్లాగే తగ్గుతీలే అని అంటున్నారు కొంతమందిని తెలిసిన వాళ్ళని అడిగితే. మా టెక్ ఛానల్ మాధురి గారిని, మరి ఇంకొక ఆయన మధు అని ఒక బా అబ్బాయి బాబు, వాళ్ళందరికీ కూడా నేను కామెంట్లు పెడుతున్నాను, నా వీడియోలు చూసి ప్రమోట్ చేయండి అండి అని. చూసి దయచేసి కొంచెం ప్రమోట్ చేయండి ఆ వీడియోల్ని, లైక్ చేయండి. ఏమన్నా తేడాలు ఉంటే, లోటుపాట్లు ఉంటే లైక్ చేయండి. చూసి నేను మీరు చెప్పినట్టు మార్చడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్.